నమస్తే, welcome to SS 999 News. నేను ఆశ. విశాఖపట్నం గాజువాకలో ఘనంగా చైతన్య మహిళా కళాశాల వార్షికోత్సవ వేడుకలు. ఆడపిల్లలు విద్యార్థి దశ నుంచే ఆత్మస్థైర్యం, మనోధైర్యంతో పాటు వారికి నచ్చిన వృత్తిలో నైపుణ్యం కలిగి జీవితంలో ఉన్నత స్థితికి ఎదగాలని నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీ సూచించారు. గాజువాకలోని ఓ ప్రైవేటు హాలులో చైతన్య మహిళా జూనియర్ కళాశాల 30వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. శనివారం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీతో పాటు స్టీల్ ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్షురాలు కేశకుంతల, మానవ హక్కుల సంఘం ప్రతినిధి శ్యామ్ ప్రసాద్, Doctor Ambedkar College of Law Principal K Sita Manikyam, Steel City Education Society Vice President మంత్రి శంకరనారాయణ, కళాశాల ప్రిన్సిపల్ are Radha పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. తొలుత కేశకుంతల మాట్లాడుతూ, గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో అత్యంత తక్కువ ఫీజులతో ప్రతి ఆడపిల్ల చదువుకోవాలని సంకల్పంతో నలుగురు కలిసి ఈ కళాశాలను ప్రారంభించామని చెప్పారు. లా కళాశాల ప్రిన్సిపల్ కె సీతామాణిక్యం మాట్లాడుతూ, ప్రతి ఆడపిల్ల మనోనిబ్బరంతో తన సొంత వ్యక్తిత్వంతో ఉన్నత స్థితికి ఎదగాలని కోరారు. ఒక ఆడపిల్ల ఉన్న తల్లిదండ్రులు మహారాజులైతే, ఇద్దరు ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు చక్రవర్తులని సంబోధిస్తూ ఆడపిల్లల ప్రాముఖ్యతను ఆమె వివరించారు. కళాశాల వైస్ ప్రెసిడెంట్ మంత్రి శంకరనారాయణ మాట్లాడుతూ, ప్రతి ప్రతి విద్యార్థి జీవితంలోనూ ఉన్నత స్థితికి ఎదిగిన వ్యక్తుల నుంచే ప్రేరణ పొంది తమ ఆశయాలను నెరవేర్చుకోవాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, విద్యార్థులను ఆత్మరక్షణ కోసం కరాటే, బాక్సింగ్ వంటి క్రీడలను అభ్యసించాలని, అలాగే స్పోర్ట్స్లో కూడా రాణించాలని కోరారు. అలాగే కళాశాలలో మాసానికి ఒక్కసారైనా స్పీకింగ్ ఇంగ్లీష్ కోర్స్, సొంత హక్కులపై అవగాహన కల్పించాలని, డబ్బు సంపాదన, ఆదాయం మార్గాలపై క్లాసులు నిర్వహించాలని కళాశాల యాజమాన్యానికి విజ్ఞప్తి చేశారు. ప్రతి ఆడపిల్ల తమ సొంత వ్యక్తిత్వంతో సొంత కాళ్లపై నిలబడి జీవితంలో పైకి రావాలని, తమని తాము రక్షించుకునేందుకు మనోధైర్యం కలిగి ఉండాలని, మంచి ఆహారపు అలవాట్లతో శారీరక దారుఢ్యాన్ని పెంపొందించుకోవాలని, చక్కటి తిండి తిని చక్కటి నిద్ర, హాయిగా చదువుకోవాలని కోరారు. ఇక్కడికి వచ్చిన విద్యార్థులు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులుగా విజయం సాధించి విశాఖకే కలెక్టర్గా, సిపిగా రావాలని నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీ ఆకాంక్షించారు. తొలుత విద్యార్థులలో పలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఆహుతులను ఆకట్టుకున్నారు. అనంతరం అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థినుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. అనంతరం చదువులో రాణించిన విద్యార్థులను మంత్రి రాంభాయి అవార్డు, గోల్డ్, సిల్వర్ బహుమతులను సిపి చేతుల మీదుగా ప్రదానం చేశారు. Once again, congratulation to all the students from SS 999 News.
ఏది పెడితే బాగుంటుందని చెప్పని.
నేను అన్నాను, కో ఎడ్యుకేషన్ వద్దండి, అక్కడ ఆంధ్రారామ కాలేజ్ ఉంది, కో ఎడ్యుకేషన్ కాలేజీ పెడితే ఇది మా గాజువాక ప్రాంతం, ఎందుకంటే మహిళలు కొంచెం అప్పటికి విద్యా విధానం తక్కువగా ఉంది కాబట్టి పెడితే మహిళా కాలేజీ పెడితే బాగుంటుందని చెప్పన్నారు. వెంటనే వాళ్ళు ఆమోదించి ఆ రోజు అంటే వెంటనే గాజువాక ప్రాంతంలో ఏదో చిన్న కాలేజీ పెట్టాలని చెప్పి వెంటనే ఒక ఉమెన్స్ కాలేజ్ పెట్టడం జరిగింది. ఈ కాలేజీ పెట్టడం వల్ల ఈ ప్రాంతంలో చాలా మంది, ఎందుకంటే మాకైతే స్టీల్ ప్లాంట్ హౌస్ లో స్కూల్స్ ఉన్నాయి, గాజువాకలో కాలేజీ లేదు ఆ రోజుకి. అప్పుడు చాలా మంది వచ్చి మా కాలేజీ జాయిన్ అవడం, అందరి తాలూకా అంటే అందరూ తల్లిదండ్రులు ఈ చుట్టుపక్కల పాఠశాలలో ఉన్న ఎంప్లాయీస్ అంటే చిన్న చిన్న కూలి పని చేసుకుంటూ ఉద్యోగస్తులు వీళ్ళు వారు వాళ్ళందరికీ అందుబాటులో ఉండాలని తక్కువ ఫీజులతో కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఆనాడు నుంచి ఈనాడు కూడా దినదినాభివృద్ధి చెందుతూ ప్రతి సంవత్సరం కూడా మేమైతే ప్రైవేట్ కాలేజ్ అనగానే వ్యాపారం అనుకున్నారు, కానీ మేము వ్యాపారం కోసం చేయట్లేదు. మేము కేవలం సర్వీస్ చేయాలనే ఉద్దేశంతోనే అందరికీ స్టాఫ్ అంతా చెప్తారు, పిల్లల చేతులు చుట్టుపక్కల కాలేజీ చూసుకుంటే అక్కడ ఉన్న ఫీజులంతా మన కాలేజీ ఫీజు అంతా చూసుకుంటే అందరికీ అర్థమవుతుంది. అందుకే ఈ రోజు కూడా మాకు మరి మీ యొక్క పేపర్లో ప్రకటనలు, టీవీలో ప్రకటనలు రావు, కానీ మనకు వచ్చే స్ట్రెంత్ మనకు వస్తుంటారు. కారణం ఏంటంటే అందరి తాలూకు పేరెంట్స్ యొక్క అభిమానం, పిల్లల తాలూకు అభిమానం మనకు ఉంది కాబట్టి నడుస్తుంది కాలేజీ. మరి అలాగే ఆ రోజు స్టార్ట్ చేసిన ప్రధాన వక్తలు రామారావు గారు కానీ పెద్దవారు రమారావు గారు కానీ ఆ రోజు చెప్పారు, కాలేజీ పెట్టినప్పుడు టాపర్స్ గోల్డ్ మెడల్ ఇస్తామని చెప్పన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఆ ఉన్నా లేకపోయినా మా పిల్లలు అంటే శకుంతల గారు కానీ శ్యామప్రసాద్ కానీ వాళ్ళ తరఫున ఇప్పటిదాకా కూడా టాపర్స్ గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ ఇవ్వడం జరుగుతుంది. నేను ఎందుకు చెప్తానంటే మనం చేసేది మన మంచి పని అయితే మనకు అందరూ ఆదరిస్తారు. ఈ రోజు మీరు అందరికీ పిల్లలకు కూడా చెప్పాల్సింది ఏంటంటే, మీరు గమనిస్తున్నారు లేదో, మరి ఈ రోజు ఎమ్మెల్యే గారు కూడా రావాల్సి ఉంది, మన స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ కూడా రావాల్సి ఉంది, కానీ కొన్ని కారణాల వల్ల బిజీ కూడా రాలేకపోయారు. మీకు అందరికీ ఎందుకు తీసుకొస్తున్నాం, కమిషనర్ గారు కానీ లాకాలు ప్రిన్సిపల్ గారు కానీ తర్వాత లేడీస్ అంటే మున్సిపల్ కమిషనర్ ఎవరిని తీసుకొస్తామంటే మీకు స్ఫూర్తి ఇవ్వడానికి.
ఒక అమ్మాయి గురించి మనం ఏం కోరుకుంటాం? మీరందరూ ఎలా ఉండాలి? నంబర్ 1, హాయిగా ఉండాలి. నంబర్ 2, ఆరోగ్యంగా ఉండాలి. అండ్ నంబర్ 3, క్షేమంగా ఉండాలి.
క్షేమం అంటే ఏంటి? ఇప్పుడు చాణక్యుడు ఆయన అర్థశాస్త్ర అని ఒక పుస్తకం రాశారండి. అందులో ఆయన రాస్తున్నారండి, సేఫ్టీ అంటే ఏంటి, సెక్యూరిటీ అంటే ఏంటి, ఈ రాష్ట్రంలో అందరూ క్షేమంగా ఉన్నారంటే రాజ్యము, అప్పుడు రాజ్యం, అప్పుడు రాష్ట్రం లేదు. ఈ రాజ్యంలో అందరూ క్షేమంగా ఉండాలంటే మీకు ఎలా తెలుస్తుంది అందరూ క్షేమంగా ఉన్నారని? ఆయన రాస్తున్నారండి, ఒక అందమైన అమ్మాయి తల నుండి ఎక్కడ చూసినా బంగారు ఆభరణాలు ధరించి మధ్యరాత్రి 12 గంటలకు నగరంలో నడిబొడ్డున నడుస్తూ వెళ్తూ ఉంటే ఎటువంటి భయం లేకుండా వెళ్ళగలిగితే, నడవగలిగితే, మొత్తం నగరం తిరిగి ఇంటికి క్షేమంగా చేరగలిగితే, అంటే బంగారు ఆభరణం ధరించి ఉన్నా కూడా ఏమి జరగలేదంటే ప్రాపర్టీ అఫెండర్స్ లేరని. అమ్మాయి నడుస్తూ ఉన్నా కూడా ఎవరు టచ్ చేయలేదు, వెంట పడలేదంటే క్రైమ్ అగేన్స్ట్ విమెన్ లేవని. ఈ రెండు ముఖ్యమైన క్రైమ్స్ అప్పుడు ఉండాలంటే ఎలా? నేను Chaitanya Junior College for Girls management కి ఒక రిక్వెస్ట్, ఒక కోరిక. అమ్మాయిలు బాగా చదువుతున్నారండి, కో కరిక్యులర్, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ లో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారండి, బాగానే ఉన్నాయి. ఇంకొకటి మీరు యాడ్ చేయండి please, martial arts classes, karate కానీ, జూడో కానీ, తైక్వాండో కానీ, లేకపోతే బాక్సింగ్ నేర్పించండి. బాక్సింగ్ గర్ల్స్ కూడా బాక్సింగ్ నేర్చుకుంటున్నారండి, బాక్సింగ్ ఏదో ఒకటి నేర్పించండి.